నీకు ఈశ్వరుడు ఎప్పుడు ఏ విషయాలో దానికి తృప్తి పడు ఆ తృప్తికి కారణం ఉండక్కర్లేదు ఆకలి సరిగ్గా లేదని వేల రూపాయల మందులు వేసుకుని ఏడుస్తున్న వాళ్ళు కోట్ల మంది ఉన్నారు వేల పట్టున ఆకలి వేస్తోంది సంతోషించు దాహం వేస్తే మంచి నీళ్లు లోపలికి వెళ్ళాక మధ్యలో కన్నం పెట్టి గొట్టం పెడితే ముక్కులు వంచి పోసుకుంటున్న వాళ్ళు ఉన్నారు గుటుక్కు నీళ్లు తాగితే లోపల సంతోషించి రాత్రి తిని పడుకుంటే పొద్దుడికి కడుపులో పోట్లు వచ్చి జీర్ణం ఏడుస్తున్న వాళ్ళు లక్ష మంది ఉన్నారు తిన్నది గుండ్రైన సరే తెల్లారేటప్పటికి జీర్ణమైపోతుంది సంతోషించు పడుకుంటే నిద్ర పట్టక చారుడు మాత్ర వేసుకో పడుకుంటున్న వాళ్ళు ఉన్నారు అలాగా మీరు ఇలా పడుకుంటే నిద్రపడుతుంది పుస్తకం ఉంటే తప్ప మాట్లాడలేని వాళ్ళు ఉన్నారు వేదిక ఇక కూర్చుని మాట్లాడితే మొదలు పెడితే గంగా ప్రవాహంలో వస్తాయి సంతోషించు ఈశ్వరుడికి ఆరోగ్యానికి కొంతమంది కూర్చోలేని వాళ్ళు ఉన్నారు కూర్చుంటున్నావు నడవలేని వాళ్ళు ఉన్నారు నడుస్తున్నావు చూడలేని వాళ్ళు ఉన్నారు చూస్తున్నావు వినలేని వాళ్ళు ఉన్నారు వింటున్నావు ఈశ్వరుడు నీకు ఇచ్చిన దానికి క్షణం తృప్తితో ఓలవాడిపోవాలి ఎన్ని మాట్లుకుంటా చెప్తావు అది మానేసి ఎప్పుడు ఏదో పోయిందాన్ని తలుచుకుని ఏడవడం కాదు వచ్చేదాన్ని ఊహించుకొని అలా జరిగితే బావుండని కళ్ళం కరువు మనకు కాదు ఇప్పుడు ఇక్కడ నీకు ఈశ్వరుడు వర్తమానంలో ఏమిచ్చాడో దానితో తృప్తిగా ఉండడం అలవాటైతే వాణ్ణి మించిన భాగ్యవంతుడు లేడు అదే ధర్మం